అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం అన్నం తినే ముందు ఇంకా అన్నం తిన్న తరువాత చదవాల్సిన దువాల గురించి తెలుసుకుందాం. ఇంకా ఎక్కడైనా బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఏ దువా చదవాలి కూడా తెలుసుకుందాం. మన ఇస్లాం ధర్మం ప్రతి చిన్న విషయంలో కూడా ఎలా నడుచుకోవాలో చెప్తుంది. అలానే మన భోజనం కూడా ఎప్పుడైతే సరైన సున్నత్ ప్రకారం చేస్తామో అది ఇబాదత్గా మారుతుంది. ఇంకా మనం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన హదీస్లు మరియు ఆయన పాటించిన ఆహార పద్ధతులను కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే మనం చేతులని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మొట్టమొదటిగా మనం చెప్పాల్సిన దువా బిస్మిల్లాహి వఅలా బర్కతిల్లా లేదా బిస్మిల్లా అని పదం చెప్పి కూడా మొదలు పెట్టచ్చు. 2, ఎవరైనా బిస్మిల్లా చెప్పడం మర్చిపోతే తినడం మధ్యలో ఈ దువా చదవాలి. బిస్మిల్లాహి అవ్వలహు వాహిరహు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతుల గురించి తెలుసుకుందాం. భోజనం చేసేటప్పుడు మనం కుడి చేత్తోనే తినాలి, ఎడం చేత్తో అస్సలు తినకూడదు. తన ముందు ఉన్నదాన్నే తినడం అంటే మన ముందు ఉన్నదాన్నే తినాలి మనం. ఒక హదీస్ ప్రకారం మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు, ముందు ఉన్న ఆహారాన్ని తినండి, ఇతరుల ప్లేట్లో మీ చెయ్యి అస్సలు వెయ్యొద్దు. మూడోది, కూర్చొని తినటం. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేలపై కూర్చొని తినేవారు. తినేటప్పుడు అస్సలు మాట్లాడకూడదు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తినేటప్పుడు ఎక్కువగా ఎవరితో మాట్లాడేవారు కాదు. ఇంకా మనం తినేటప్పుడు టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ మాత్రం అస్సలు తినకూడదు. అన్నం తినేటప్పుడు ఏదైనా కొంచెం కానీ కింద పడిపోతే అది తీసుకొని తినేవారు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అన్నం తినేటప్పుడు ఏదైనా మీకు నచ్చకపోతే పక్కన పెట్టేయండి, అంతేకాని అది బాలేదు అని మాత్రం చెప్పవద్దు. ఒకవేళ మీరు పెద్దవారైతే, మీకు పెళ్ళి అయ్యి ఉంటే మీరు అన్నం తినే ముందు ముందుగా ఒక ముద్ద మీ భార్యకి తినిపించండి. ఇలా చేయడం వల్ల ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరుగుతుంది. అన్నం తినడం అయిపోయిన తర్వాత ఈ దువా చదవండి. అల్హమ్దులిల్లాహిల్లజీ అత్అమనా వసఖానా వజఅలనా మినల్ ముస్లిమీన్. మీరు ఎక్కడైనా బయట కానీ భోజనాలకు వెళ్ళినప్పుడు అక్కడ బయట భోజనం చేస్తే ఈ దువా చదవండి. అల్లాహుమ్మ అత్ఇమ్ మన్ అత్అమని వస్కీ మన్ సఖాని. ఈ దువాలను మీ పిల్లలకు కూడా నేర్పించండి, ఎందుకంటే ఇవే వారికి ఈమాన్ని పెంచుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ఇస్లామిక్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం.